నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్నికల ప్రక్రియలో భాగంగా వివిధ బృందాలకు మార్గదర్శకాల మేరకు శిక్షణ పూర్తి చేశాం. కలెక్టర్ కె మాధవీలత. రానున్న సార్వత్రిక ఎన్నికల నిర్వహణ కోసం ముందస్తు ఏర్పాట్లలో భాగంగా ఆయా బృందాలకు శిక్షణా కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి కె మాధవీలత తెలియజేశారు. వెలగపూడి నుంచి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా కలెక్టర్లతో, ఆర్ఓలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత జిల్లా వివరాలను తెలియజేస్తూ, జిల్లాలో తుది ఓటరు జాబితా ప్రకటించిన జనవరి 22 నాటికి ఉన్న పెండింగ్ దరఖాస్తులు 5506 ఉండగా, తదుపరి కొత్తగా ఓటర్ల నమోదు, మార్పులు, చేర్పులు, తొలగింపుకు చెంది 46,091 దరఖాస్తులు వచ్చాయని అన్నారు. జిల్లాలోని 7 నియోజకవర్గాల పరిధిలో పరిష్కారం చేయవలసిన ఫారాలు 9015 ఉన్నట్లు తెలిపారు. కేంద్ర ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు దరఖాస్తులను పరిష్కరించడం జరుగుతున్నట్లు తెలిపారు. ఓటరు జాబితాపై వస్తున్న వార్తల నేపథ్యంలో ప్రత్యేక దృష్టి సారించడం, బిఎల్ఓలకి ఎప్పటికప్పుడు సూచనలను సంబంధిత ఈఆర్ఓల ద్వారా పర్యవేక్షణ చేస్తున్నట్లు వివరించారు. ఈ సమావేశంలో Rajahmundry rural RO joint collector N Tej Bharat, Rajahmundry urban RO, municipal commissioner K Dinesh Kumar, Kovvur RO sub collector Ashutosha Srivastav, DRO G Narasimhulu తదితరులు పాల్గొన్నారు.
Sir, regarding EPIC cards generation, sir, we have tendency of 77,000 printers, sir. We have already, I mean, we have yet to receive 68,000, sorry, already received 68,224, sir. And we have already distributed, sir. Once we receive all the manual EPIC cards from the
Ask the concerned person to be in touch with sir, when are they sending, sir? So they have promised that by 10 they will send everything to all the residents. Part of collection of any or
Yes, sir. So the separate action plan will be sir. Sir, coming to this area sir, the last 3 days, sir, that is on 22nd, 28th and 29th, sir. We have seven complaints, sir. Sir, Andhra Jyothi, sir.